Bigg Boss eight ఇన్ని రోజులు ఎలా అనిపించింది?
బావుంది. అన్ని సీజన్‌ల కన్నా ఈ సీజన్ చాలా డిఫరెంట్‌గా బావుంది. అందరూ కూడా బాగా చ ఆడుతున్నారు.
Bigg Boss ఎయిట్లో టాప్ త్రీలో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు?
టాప్ త్రీలో నిఖిలు, Rohini, ఆహ్, ఇంకా గుర్తు రావట్లే అదే నబీలు, ఆహ్, తర్వాతేమో ఇంకా Goutham వీళ్ళుంటే బావుంటదంతే.
నబీల్. ఆ, ఉమ్, ఆ. మరి ఇంకా లాస్ట్ త్రీ వీక్సే ఉంది కదా Bigg Boss eight అనేది. ఈ త్రీ వీక్స్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
త్రీ వీక్సా? ముందు అన్నిటికన్నా గూడా ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంది కాబట్టి ఇంకా బాగుంటది అనుకుంటున్నాను. అయితే బాగా గేమ్సే బాగా ఆడిపిస్తున్నారు. వాళ్ళు కూడా ఎనర్జీగా ఆడుతున్నారు. బావుంది. ఫిజికల్ టాస్క్ గాని అన్నీ గూడా బాగా ఆడుతున్నారు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత ఎలా అనిపించింది?
బానే ఉంది. అన్నీ బ అన్నీ కూడా బాగా ఆడుతున్నారు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకముందు బిగ్ బాస్ ఎలా ఉంది?
అంటే దానికన్నా ఇది కొంచెం ఆటలు గాని, గేములు గాని అన్నీ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఆడిపిస్తున్నారు కాబట్టి బావుంది.
ఉమ్, ఉమ్. ఆ, హౌస్లో వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరు Bigg Boss ఎయిట్లో?
వరస్ట్ అంటే ఏం లేదు. అందరూ బానే ఆడుతున్నారు. అంటే అక్కడ అలా ఉండాలి కాబట్టి ఆడాలంతే. హ్మ్.
Vishnupriya Prithvi love track ఎలా అనిపించింది?
అది ఏముండదు. విష్ణుప్రియ అంటే ఏదో కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుంది గానీ, తనకైతే ఏం లేదు.
ఓకే.
అవన్నీ ఇంకా అలా అబ్బాయిల వెంట అమ్మాయిలు పడడం కూడా నాకు వేస్ట్ అనిపిస్తుంది.
ఫైనల్ విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నారు?
ఫైనల్ అయితే నిఖిల్ అనుకుంటున్నాను. నాకు నిఖిల్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఆ, ఎందుకని నిఖిలే అవుతాడని అనుకుంటున్నారు?
నిఖిలు తను బాగా ఆడుతున్నారు. కాకపోతే తన కొంచెం అందరితో క్లోజ్‌గా ఉండడం వల్ల తన గురించి అలా అంటున్నారు గానీ, నిఖిల్ చాలా బాగా ఆడుతున్నారు.
ఉమ్, కానీ మరి ఆడియన్స్ చూస్తే కామెంట్స్ చేస్తున్నారు కదా, ఆ, Goutham విన్నర్ అవుతాడు, Goutham టాస్క్లు బాగా చేస్తున్నాడు, గేమ్స్ బాగా ఆడుతున్నాడు అని చెప్పని.
Goutham కన్నా నిఖిల్ అయితే జెన్యూన్‌గా ఆడుతున్నారు కదా! తను అందరితో ఎలాగుండాలో అలాగుంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఆ లేడీస్‌తో కూడా చ క్లోజ్‌గా చక్కగా ఆడుతున్నారు తను. నాకైతే నిఖిల్ అయితే బావుంటదనిపిస్తుంది.
ఓకే, ఓవరాల్గా Bigg Boss eight అనేది ఎలా అనిపించింది?
బిగ్ బాస్ బానే ఉంది.
ఉమ్.
మేము ఆహ్, ప్రతిరోజు కూడా చక్కగా చూస్తూ ఉంటాం. అంటే వాళ్ళు ఆటలాడే విధానం గాని, మాట్లాడుకునే విధానం గాని అన్నీ చూసుకొని మనం ఎలా మాట్లాడాలో అది కూడా మనం నేర్చుకుంటాం దాన్ని బట్టి. వాళ్ళు పోట్లాడుకుంటారు కదా! అసలు ఏది ఎలా మాట్లాడాలో మనం చూసి నేర్చుకుంటాం కొంచెం.
Okay okay, thank you.
కొంచెం interest.